మన ఛానల్ని ఆదరిస్తున్న అందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు, నమస్కారము. నేను చెప్పే ప్రతి విషయం, ప్రతి సెకండ్ కూడా రైతుకు ఉపయోగపడే సమాచారాన్ని అయితే నేను అందిస్తున్నాను. అదేవిధంగా మీరు కూడా పది మందికి ఉపయోగపడే విధంగా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మరియు ఎవరైతే వ్యవసాయంతో సంబంధం ఉన్న వారికి, అనుబంధంగా చేసేవారికి షేర్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం ద్వారా పది మందికి ఇంకా సమాచారం వెళ్తుంది. Thank you. ఇప్పుడు మనము ఈరోజు ప్రధాన పంటలు ఏదైతే వేస్తుంటామో దానికోసము అయితే పంటలను కీటకాలు అయితే ఆశించి నాశనం చేస్తూ ఉంటాయి. అయితే కొన్ని ఎర్ర పంటలు వేసినట్లయితే మనకు ఈ కీటకాలను కొద్దిగా మనము కీటకాల బారి నుంచి పడకుండా అయితే రక్షించుకోవచ్చు. అది ఏ విధంగా అయితే ఎర్ర పంటలు ఏవి, ప్రధాన పంటలు ఏవి? ప్రధాన పంటలకు ఎర్ర పంటలు వేస్తే మీకు కీటకాలు నాశనం చేయడానికి, కీటకాలు రాకుండా ఉండడానికి ఈ ఎర్ర పంటలు ఎంతో దోహదం చేస్తాయి అన్నట్టు. అదేవిధంగా తులసి, బంతి ఈ ఎర్ర పంటలను ఎందులో వాడాలి ప్రధాన పంటగా అంటే ఈ ఎర్ర పంటలను ప్రధాన పంటలైన వెల్లుల్లి అయితే సరిహద్దు పంటగా నాటుకోవడం ద్వారా తామర పురుగు అనేది కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ ఎర్ర పంటను ప్రధాన పంటలైన వంగ, టమాటా, బంగాళదుంప, మిరప, క్యాబేజీ అయితే లెగ్యుమినేసి జాతి కుటుంబానికి, తీగ జాతి కుటుంబానికి చెందిన వాటి కూరగాయల్లో వరుసలు అంతర పంటగా వేసుకోవడం ద్వారా నులి పురుగులను అయితే అదుపులో పెట్టుకోవచ్చు. ఇవన్నీ ఈ పంటలకు తులసి, బంతి అనేవి అంతర పంటలు అనేవి చాలా వాటికి నులి పురుగులు మరియు తామర పురుగును అయితే కంట్రోల్ చేస్తాయి ఇవి. అదేవిధంగా బంతి ఒక్కటి తీసుకున్నైతే ఎర్ర పంటగా ప్రతి పదహారు వరుసల టమాటా లేదా మిరపకు ఒక్క వరుస బంతిని ఎర్ర పంటగా నాటుకోవడం ద్వారా శనగపచ్చ పురుగు వచ్చే ఉధృతిని అయితే తగ్గించుకోవచ్చు ఈ బంతి పువ్వులు, ఈ బంతి పంటని వేయడం ద్వారా. అదేవిధంగా ఆముదము ఎర్ర పంట ఎందులో వేసుకోవాలి అంటే పత్తి, మిరప పంటల్లో ఆముదం సరిహద్దు పంటగా వేసుకున్నట్లయితే తొలి దశలోనే జల్లడాకుపై గుర్తించి నాశనం చేయడం ద్వారా అయితే ఈ పొగాకు లద్దె పురుగు ఉధృతి అయితే తగ్గించుకోవచ్చు. అదేవిధంగా క్యాబేజీ, ఆవాలు, ముల్లంగి అనే ఎర్ర పంటను ప్రతి ఇరవై ఐదు వరుసల క్యాబేజీకి రెండు వరుసల ఆవాలను ఎర్ర పంటగా నాటుకోవడం ద్వారా క్యాబేజీ గూడు పురుగు మరియు పేనుబంక సోకకుండా అయితే జాగ్రత్త పరచ పడవచ్చు. అదేవిధంగా క్యాబేజీలు ఆవాలు, ముల్లంగిని అంతర పంటగా వేసుకోవడం ద్వారా కూడా క్యాబేజీ కాయతొలుచు పురుగును తగ్గించుకోవచ్చు. అదేవిధంగా టమాటాను ఎర్ర పంటగా ఎందులో వేసుకోవచ్చు అంటే క్యాబేజీలో టమాటాను అంతర పంటగా అనగా సరిహద్దుల వద్ద టమాటాను రెండు వారాల ముందు నాటుకోవడం ద్వారా అయితే క్యాబేజీ రెక్కల పురుగునైతే నియంత్రించుకోవచ్చు. అదేవిధంగా మెంతులు మరియు వాము ఎర్ర పంటను ఎందులో వేసుకోవచ్చు అంటే ప్రధాన పంటలైన టమాటాను నాటుకోవడం ద్వారా టమాటాలో సూది పురుగును అదుపు చేయవచ్చును.
మెంతులు వాముని టమాటా పంటలో వేసుకుంటే బెస్ట్. అదేవిధంగా ఉల్లిపాయ, వెల్లుల్లి ఎర్ర పంటను ఏం వేసుకోవాలి అంటే క్యారెట్ సరిహద్దు పంటగా, క్యారెట్లో సరిహద్దు పంటగా వేసుకొని నాటుకోవడం ద్వారా క్యారెట్లో వేరు ఈగని అదుపు చేసుకోవచ్చు. అదేవిధంగా బ్రింజాల్ వంకాయ ఎర్ర పంటను సోంపులో వంకాయను ఎర్ర పంటగా నాటుకోవడం ద్వారా కాండము మరియు కాయతొలుచు పురుగు రెండింటిని కంట్రోల్ చేసుకోవచ్చు. అదేవిధంగా మొక్కజొన్న, జొన్న ఎర్ర పంటలు ఏం వేసుకోవచ్చు అంటే బెండలో మొక్కజొన్న, జొన్నలు సరిహద్దు పంటగా పంటలుగా వేసుకుంటే జిగురు మరియు పండుతొలుచు పురుగులను అయితే కంట్రోల్ చేసుకోవచ్చు, బెండలో వేసుకోవాలి. అయితే టమాటాను ఎర్ర పంటకు కూడా చీని, దానిమ్మ టమ్ దానిమ్మలో టమాటాను ఎర్ర పంటగా వేసుకోవడం ద్వారా పండ్లలో రసం పీల్చు తల్లి పురుగునైతే నివారించుకోవచ్చు. ఈ విధంగా ప్రధాన పంటలలో ఎర్ర పంటలు కూడా వాడితే మన కీటకాలు సోకే ప్రమాదం తగ్గిపోతుంది. కావున ఈ ఎర్ర పంటల్ని ఖచ్చితంగా వాడితే రైతులకైతే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మందులు, సేంద్రియ మందులు కానీ కెమికల్స్ మందులు కానీ వాడడం అనేది తగ్గించుకోవచ్చు. మంచి దిగుబడిని కూడా తీసుకోవచ్చు అన్నట్టు రైతులు లాభాలను కూడా గడించవచ్చు. ఈ యాజమాన్యంలో ఎర్రల వాడకం ద్వారా చాలా వరకు ముఖ్యమైన చీడపీడలు అయితే నివారించడమే కాకుండా పర్యావరణాన్ని కూడా సంరక్షించినట్లయితుంది. పంటలపై కూడా అధిక పెట్టుబడులు కూడా తగ్గించుకోవచ్చు. అంతేకాకుండా లాభదాయకంగా పెట్టుబడి లేకుండా దిగుబడిని పొందవచ్చు అన్నట్టు, తగ్గించవచ్చు పెట్టుబడిని. మరియు మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేస్తూ ఉండు, మన ఛానల్ని చేస్తూ ఉండండి. మీకు మాత్రం వాల్యూ అనేది పెంచుతూనే ఉంటా, అదే పంతలు అదే అదే పంతాలు వెళ్తూనే ఉంటా. మీకు ప్రతి విషయం కూడా కొత్త కొత్త విషయాలు, అగ్రికల్చర్లో వచ్చే కొత్త కొత్త విషయాలు అయితే చెప్తూనే ఉంటా. మీకు ప్రతి నిమిషం ప్రతి క్షణం కూడా ఉపయోగపడే మాటలను చెప్పడం, ఇన్ఫర్మేషన్ చెప్పడం నా బాధ్యతగా తీసుకొని మీకు హెల్ప్ చేస్తున్న రైతులారా, మీరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పది మందికి వెళ్తుంది. Thank you. మీ యొక్క కోఆపరేషన్ ఇంకా ఇంకా ఉంటే నేను కూడా ఇంకా ఉత్సాహంగా ఇంకా ముందుకెళ్తాను రైతులారా. Okay, thank you, thank you. Right.